అండి, మా కుటుంబ వంటలకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో స్పెషల్ వచ్చేసి పుంటి కూర పప్పు. అది పప్పు ఎట్లా ప్రిపేర్ చేస్తుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. ఈ పప్పు ఎలా చేయాలో ఒకసారి చెప్తావా?
చెప్తాను. నేను ఒక కప్పు పప్పుకి, చిన్న కప్పు పప్పుకి ఒక కట్ట పుంటికూర తీసుకొని ఇట్లా ఆకులు తీసుకొని నీట్గా వేసి పెట్టుకున్నా.
ఓకే.
ఇప్పుడు మనము ఇలా పప్పును కడిగేసి నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. ఇలా మనము ఒక 2 గ్లాసులు వాటర్ వేసి
ఓకే.
ఈ పుంటికూర వేసేసి ఉడికించుదాం. ఇప్పుడు అన్నీ వేసేద్దాం.
సరే. అయితే ఇది ఒక కప్పు తీసుకున్నావా పప్పు?
ఒక కప్పు. ఇలా నేను
ఒక పుంటి కూర కట్టకి ఒక కప్పు కందిపప్పు. ఓకే.
ఇప్పుడు నేను ఇది ఒక 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నా, ఎందుకంటే ఇందులో కూడా వాటర్ వస్తాయి పుంటి కూరలో కూడా.
Okay, right.
అందుకే మనం కొంచెం చూసి పోసుకోవాలి. ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న పుంటికూర వేసేస్తున్నా. పుంటికూర పప్పులకి ఒక టమాటా, ఒక చిన్న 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 2 టమాటాలు తీసుకున్నాను నేను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పులుపు కదా, ఇది వేస్తే కొంచెం పులుపు ఒగరు ఇవి మూడు మ్యాచ్ అయితే జర టేస్ట్ వేరే ఉంటుంది అనమాట.
ఓకే.
లేకపోతే పుల్ల పుల్లగా తినలేము. టమాటా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, తీయ తీయగా టమాటా కొంచెం తీయగా పులుపు అన్నీ ఉంటాయి కదా, ఇది వేసుకోవాలన్నమాట. నేను చిన్న చిన్న 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, చిన్న కొంచెం చింతపండు వేసేస్తున్నా.
ఓకే. ఓకే. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఎందుకంటే తినేదగ్గట్టు వేసుకోవాలి.
కారం అయితే మనం తినేదగ్గట్టు వేసుకోవాలా?
నేను మళ్ళీ ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు ఒక 4-5 తీసుకున్నాను, ఎందుకంటే నేను ఒట్టి కారం కూడా వేస్తాను కొంచెం.
సరే.
మొత్తం పచ్చిమిరపకాయలు కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి కారం తక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసుకోవాలి. కొంచెం కారం వేస్తున్నా, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి చూసి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
1.5 స్పూన్ కారం. ఓకే.
ఉప్పు కూడా చూసి వేసుకోవాలి రుచికి తగ్గట్టుగా.
ఓకే.
కొంచెం పసుపు,
పసుపు చిటికెడు.
కడిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, కరివేపాకు.
ఓకే.
కొంచెం ఆయిల్ వేసుకొని పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకుందాం.
చిన్న పావంతా ఆయిల్.
ఆయిల్ ఒక 2-3 విజిల్స్, అంటే మనకు పప్పు మీకు తెలిసిపోతుంది కదా, ఒక విజిల్ 2 విజిల్ అనేది మీ కుక్కర్ ప్రెజర్ బట్టి తెలుస్తుంది.
ఓకే. ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు వాటర్ మనం మన క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవచ్చా? పప్పు ఎంత కావాలంటే అంత, ఇప్పుడు మనం 1.5 గ్లాస్ వేసినాం కదా, దానికి 2 గ్లాసెస్ 3 గ్లాసెస్ అట్లా పోసుకోవచ్చా?
వేసుకోవచ్చు, దాన్ని బట్టి. అవును, పోసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము పప్పు అంటే ఒక విజిల్ రెండు విజిల్, మీకు పప్పు ఎంత విజిల్కి ఉడికిపోతుందో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది పప్పు, చూసుకొని ఉడికి పెట్టుకోవాలి.
మరీ మెత్తగా కాకుండా కొంచెం ఓకే.
కొంచెం లో ఫ్లేమ్లో, అంటే అక్కడ మీడియం ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్ కాదు, నార్మల్గా పెట్టుకొని ఒక విజిల్ వచ్చేదాకా పెట్టేసుకోవాలి. అంటే మనకి పప్పు ఉడికేదాకా.
ఓకే.
ఎక్కువ పెద్ద పెట్టుకున్నాం అనుకో వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి, తొందరగా పైకి వచ్చేస్తాయి అనమాట.
మీడియం కన్నా కొంచెం చిన్నగా పెట్టుకోవాలా?
పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత చూద్దాము ఉడికిందా లేదా. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా చూడండి,
ఇట్లా మొత్తం కాకుండా ఇట్లా ఉడికించుకోవాలి, కొంచెం పప్పు పప్పు కదా.
కొంచెం పప్పు పప్పు ఉండాలి ఇట్లా. మొత్తం పేస్ట్ ఉంటే తినలేము, తినబుద్ధి కాదు. ఇలానే ఉండాలి. ఇలా ఇలా అనుకుంటే సరిపోతుంది, మంచిగా మెత్త ఉడికిపోతుంది.
ఓకే.
ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, తర్వాత మీరు పోపు పెట్టినాక వాటర్ వేసుకోవచ్చు.
ఓకే. పోపు పెట్టినాక వాటర్ వేయాలా?
వాటర్ వేసి అప్పుడు మసలు పెట్టుకోవాలి.
కొంచెం సేపు మసలు పెట్టాలి.
పోపు పెట్టినాక ఆ పోపు కూడా ఇలా యాడ్ అయిపోతుంది కదా, ఆయిల్ మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు పోపు ప్యాన్ పెట్టుకొని 2 పావుల నూనె పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఇది జీలకర్ర వేసేసుకుందాం కొంచెం. జీలకర్ర వేగాక ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి.
ఇది కలుపుకోవాలి బాగా.
కలుపుకోవాలి. ఒట్టి మిరపకాయలు మంచిగా వేగాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఓకే.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసినాక. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి మంచిగా మిక్స్ అయ్యేదాకా. అంటుంది అన్నమాట. ఇప్పుడు మనం పోపు పెట్టుకుని పప్పులో కలిపేసుకుందాం.
వాటర్ యాడ్ చేయకుండా ఇట్లా కూడా తినేయచ్చు కదా, కొంతమంది గట్టిగా ఇష్టం ఉంటే.
వేసుకోవచ్చు, కానీ కొంచెము ఇది గట్టిగా ఉంది కదా, కొంతమంది ఇష్టపడరు కాబట్టి నేను కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నా. ఒకవేళ మీకు వాటర్ యాడ్ చేసినాక ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏదో కొంచెం యాడ్ చేసుకోండి, అంటే మీకు తెలుస్తుంది కదా మీకు థిక్నెస్ కావాలా, మీకు ఎలా కావాలో. మాకు ఇది సరిపోతుంది, మాకు ఇట్లా ఇలా ఉంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేస్తాం కదా పోపు తర్వాత. ఇప్పుడు మనం కొంచెం సేపు స్టవ్ మీద పెట్టి ఒక 1-2 మినిట్స్ పెట్టేద్దాం, చిన్న లో ఫ్లేమ్లో పెట్టేసి.
ఓకే.
కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు.
ఇట్లా ఒక 5-10 మినిట్స్ పెట్టుకోవాలా? ఆయిల్ పైకి.
పెట్టుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు మామూలుగా, ఇప్పుడు విజిల్ అవసరం లేదు, మామూలు ఇట్లా పెట్టేసుకుని వదిలేసుకోవాలి.
Okay, done.
చూడండి ఆయిల్ పైకి వచ్చి మంచిగా అట్లా గ్రేవీ చూడు ఎలా అయిందో, తిక్కుగా అయిపోయింది కదా కొంచెం. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 1-2 మినిట్స్ పెట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వేసిన తర్వాత ఇట్లా ఒకసారి కలిపేసుకొని ఒక 1-2 మినిట్స్ పెట్టేసి తీసేద్దాం ఇంకా సర్వింగ్ బౌల్లోకి. మళ్ళీ ఒకసారి 2 మినిట్స్ ఇట్లా 1-2 మినిట్స్ మూత పెట్టి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి వేడి వేడి పుంటికూర పప్పు రెడీ అండి, రెడీ టు సర్వ్ అనమాట. చూడండి ఎంత బాగుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంటను గట్టిగా కొట్టండి. బాయ్ అండి.